మూల స్తంభం లాంటి వారు. సమాజంలో ఉన్నటువంటి వెలితిని బయటికి తీసుకొచ్చి న్యాయం చేయగల నాయకులు మీరు. దయచేసి పత్రికా సోదరులారా గమనించండి, పత్రికా సోదరులారా గమనించండి, వెలికి తీయండి. దయచేసి తెలుగు వారి ఆత్మ గౌరవానికి మద్రాసు రాష్ట్రంలో రెండో పౌరులుగా, ద్వితీయ పౌరులుగా అసమానతకు గురైతుంటే ఆ అసమానతకి అవమానతకి భరించలేక తెలుగు వారి తెలుగు జాతి ఖ్యాతిని జాతిని మొత్తం ఇచ్చేసి చక్కగా భాషా ప్రయుక్త రాష్ట్రానికై పోరాడిన మహనీయుడు ఆయన. ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, ఆర్య వైశ్యుల శక్తి. దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఎట్టి పరిస్థితులలో పేరు మార్పుని ఉపసంహరించుకోండి. ఆయన పేరు మార్పు చేయడం వద్దు, సమంజసం కాదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఒక మహోన్నత వైశాతి సమాజం కోరేది వైశ్య జాతి. ఆనాడు మహాత్మా గాంధీ వైశ్య జాతిలో జన్మించి ఒక జాతి పిత అయ్యాడు. ఈ రోజున పొట్టి శ్రీరాములు గారు తెలుగు జాతి గురించి 58 రోజులు నిరాహార దీక్ష చేసి తెలుగు జాతిని ఖ్యాతిని నిలబడి మహోన్నతమైన వ్యక్తి, శక్తి. అలాగే కన్యకా పరమేశ్వర అమ్మవారు వైశ్య కులంలో జన్మించి విశ్వమాతగా ఆశీస్సులు అందజేసి సకల భక్త కోటికి కొంగు బంగారమై విరాజిల్లుతున్నది వాస్తవం. దయచేసి ప్రభుత్వం ఈ వైఖరిని ఉపసంహరించుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. రేవంత్ రెడ్డి గారు దయచేసి వెనక్కి తీసుకోండి ప్లీజ్. ఇది మీకు తెలియదు, సమాజంలో మీ రిపోర్ట్స్ కనుక్కోండి. వైశ్య ప్రజలు రగిలిపోతున్నారు. దీని విషయంలో మీరు గమనించి ఉపసంహరించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఉన్నాం.